పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండిధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడు ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. గత రెండు రోజులుగా భారీగా పెరుగుతూ వస్తున్న బంగారం ధరలు ఈరోజు దిగి రావడం జరిగింది. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఈరోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండిధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందు తప్పకుండా ఈ వీడియోను లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్గా మరి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ప్రతిరోజు గోల్డ్ అప్డేట్ తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష ఇరవై వేల రూపాయల నుండి ఐదు వందల రూపాయలు తగ్గి ఒక లక్ష పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఈరోజు నైన్ వన్ పాయింట్ సిక్స్ కేడం పది గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి తొంభై నాలుగు వేల నాలుగు వందల రూపాయల నుండి వెయ్యి రూపాయలు తగ్గి తొంభై మూడు వేల నాలుగు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఈరోజు ఎయిటీన్ క్యారెట్ పది గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి డెబ్బై ఆరు వేల వంద రూపాయల వద్ద సెలవుతుంది. ఈరోజు పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి ఒక లక్ష ఒక వెయ్యి ఐదు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రతిరోజు గోల్డ్ అప్డేట్ తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.